యేసు సమాధి నుండి లేచి తన తల్లికి కనబడుట. తన దివ్యకుమారుడు సజీవుడై లేచినందున మరియమాత మిక్కిలి సంతోషించెను. తన దివ్యకుమారుడు పొందిన మితిలేని మహిమను చూచి ఆమె ఆనందించెను. యేసును విడిచి వెళ్ళిన శిష్యులు తిరిగి ఆయనను చూచెదరని తెలిసి మరియమాత బహుగా సంతోషించెను. మన రక్షకుడైన యేసు మరణమును జయించి సమాధి నుండి మహిమ ప్రతాపములతో ఉత్థానమగుటను గూర్చి ధ్యానింతుము. సజీవుడై సమాధి నుండి లేచిన యేసు తన తల్లిని మరువలేదు. తన మహిమతో కన్యతల్లి మరియకు కనబడెనని వేదపాఠకులు చెప్పుదురు. యేసువు పలు విధములుగా దుఃఖావమానములను అనుభవించినప్పుడు ఆ కన్యతల్లి మరియమ్మ అతనిని విడువక మనోవాక్కుల కందని దుఃఖమున మునిగియుండెను. అట్టి సమయములో ఆమె దివ్యకుమారుడు శరీరములో అనుభవించిన కష్టములన్నింటినీ ఆమె తన హృదయములో అనుభవించెను. కాబట్టి సజీవుడై సమాధి నుండి లేచిన యేసు తన తల్లి దుఃఖబాధలను తొలగించి ఆమెను సంతోషపరచ చిత్తగించి ఆమెకు దర్శనమిచ్చెను. క్రైస్తవ సోదరుడా, సర్వనీతిగల సర్వేశ్వరుడు మనుషులు అనుభవించు కష్టములలో ఊరటనిచ్చి సంతోషపరచుననుట సత్యము. మనము మన రక్షకుడగు క్రీస్తును వెంబడించి ఆయన పడిన పాటులను ధ్యానించి మన మనస్సు కరగవలెను. మన స్లీవను ఓర్పుతో మోయవలెను. అప్పుడు ఆయన దయచేయు జ్ఞాన సంతోషమునకు భాగస్థులమగుదుము. యేసు సజీవుడై సమాధి నుండి లేచినప్పుడు దేవమాతకు కలిగిన సంతోషమునకు అవధులు లేవు. తన దివ్యకుమారుని శరీరము సూర్యుని మరుగుచేయునంతటి మహాప్రకాశము గలదై లఘుత్వము, సూక్ష్మము, అక్షయము మొదలగు సుగుణములను పొందుట చూచి కన్యతల్లి మరియమ్మ తాను ముందు అనుభవించిన వ్యాకులములకు బదులుగా గొప్ప సంతోషము చేత నింపబడెను. ఆయన దివ్య శరీరంలో జయ చిహ్నముల వలె నుండ 5 గాయములను కన్యతల్లి మరియమ్మ గారు చూచి వాటిని ముద్దుడికొని మోక్షవాసులు అనుభవించు సంతోషములో నిమగ్నమాయెను. పరదేశమైన ఈ లోక సంతోష భాగ్యములను విసర్జింప శక్తినిచ్చునట్లు దేవమాతను వేడుకుందము. యేసు ఉత్థానమైన వెనుక అపోస్తలులు, తక్కిన శిష్యులు అతని యొద్దకు చేరుకొనిరి.
ఇది చూచిన మరియమ్మగారు వర్ణింపరాని సంతోషమును అనుభవించెను. యేసు యూదులకు అప్పగింపబడిన తరువాత పునీత యోహాను తప్ప తక్కిన శిష్యులందరూ భయముతో యేసుప్రభువును విడిచి వెళ్ళిపోయిరి. గొర్రెపిల్లలు చెదిరిపోవునట్లు చెదిరిపోయి ఉండిరి. యేసు సజీవుడై సమాధి నుండి లేచిన వెనుక వారందరూ ధైర్యము తెచ్చుకొని మనస్సు పదిలము చేసుకుని దృఢపడి తమ మేపరి యొద్దకు తిరిగి చేరిరి. మనము అనేకసార్లు పాపము చేసి పిశాచికి దాసులై యేసును విడిచిపెట్టి దేవమాతకు మిక్కిలి దుఃఖము రప్పించి ఉన్నాము. ఇక మీదట ఎడబాయని ప్రేమతో యేసును ప్రేమించి పరమనాయకికి మన మంచి నడత చేత సంతోషము రప్పించుదుముగాక.